అందరికీ ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే
వేడి వేడిగా చికెన్.
ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. చికెన్ కర్రీ కాదు, చికెన్ పులుసు. చికెన్ పులుసు అయితే ఇక్కడ ప్రిపేర్ అవుతుంది.
మళ్ళీ మళ్ళీ
ఇక్కడ వచ్చేసి ఎసరు పెట్టాను. ఇక్కడ వచ్చేసి నేను రైస్ అయితే నానబెట్టుకున్నాను. ఎన్నంటే అవి కొన్నే నానబెట్టాను.
ఎందుకు?
ఇవైతే కొన్నే నానబెట్టాను. ఎందుకు కొన్నే నానబెట్టాను మరి మాకందరికీ సరిపోతాయా ఈ రైస్?
నేను నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా నేను
ఎందుకు నానబెట్టిందని ముందు గెస్ చేయండి. నేను నేను ప్రాసెస్ మొత్తం చెప్పకముందు గెస్ చేశారా?
నేను చేస్తా నేను.
హాఫ్ అన్ అవర్ అవుతుంది ఫ్రెండ్స్ నానబెట్టాను రైస్. ఎసరు అయితే రెడీ అవుతుంది. ఎసరు రెడీ అయిన తర్వాత ఎసరులో వేసుకున్న తర్వాత ప్రాసెస్ అయితే చూపిస్తానా లేదా అన్నది చూద్దాం. ఫైనల్ ఫినిషింగ్ అన్నీ చూపిస్తాను, ఏం చేస్తానో చూద్దాం. ఇదైతే చికెన్ కర్రీ వేస్తుంది. ఏంటంటే ఈరోజు కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, ఇప్పుడే చేస్తున్నా. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది ఇప్పుడు.
సరేనా, ఓకేనా?
పైకి పెట్టు, బాగా కలపాలి, టైట్గా ఉంటుంది.
కలిపితే ఏమైంది మమ్మీ?
చూడు,
నేను ఎప్పుడు చూడలే ఇది.
ఒకసారి రెస్టారెంట్లో తిన్నారు అంటే డాడీ నువ్వు తిన్నారంటే నేను రాలే అప్పుడు.
నేను ఎప్పుడు తిన్నా? నేను తినలే.
కోన తాత రోజు కోన
నేను తినలే. నేను ఎప్పుడు తిన్నా? నేను తిన్నా నేను తిన్నా లక్కీ. ఎప్పుడు రా? జనవరి ఆగస్టా? జనవరి ఆగస్టా?
ఆపు చెప్తా ఆపు.
ఓకేనా?
ఇంకోటి చేయరా.
టేస్ట్ చూసి చెప్తా ఎట్లుందో. ఫస్ట్ టైం తింటున్నా లైఫ్లో, ఇప్పటి వరకు అసలు నేను టేస్టే చూడలేదు. నిజం చెప్తా, బాగుంది.
నాకైతే ఇది అలవాటే.
బాగుందా? నువ్వు తిన్న హోటల్ స్టైల్లో చేసినా? హోటల్లోనే తింది, బొమ్మరిల్లు రెస్టారెంట్లో తిన్నావు కదా, ఖుషి రోడ్లు ఆడా బాబు.